Good morning everyone. నేను మీ sunitha sweet garden life అండి. ఏంటంటే ఈరోజు అప్డేటు, నిన్న ఆ మార్నింగే ఒక 3 మొక్కలు తీసుకున్నాను కొత్తవి. ఇదిగోండి, ఇది కరివేపాకు. ఇంకా కుండీల్లోకి దీన్ని షిఫ్ట్ చేయాలి. ఇదేమొచ్చి దేశవాళీ గులాబీ, ఇది మొక్క కూడా ఉంది ఒకటి, అదిగో మొక్క కూడా ఉంది. ఓకేనా? దేశవాళీ రెడ్, ఇది హైబ్రిడ్. చూసారా ఎంత ఎంత మందంగా ఉందో కాండం. ఇలాంటి హెల్తీ ప్లాంట్ తీసుకుంటే మనకి మంచిగా వస్తాయి మొక్కలు. చూసారా, ఇది వైట్ హైబ్రిడ్, ఎంత బాగుందో కదా. ఈ 3 మొక్కలు ఇంకా వేసుకోవాలి, వేస్తాను. Okay bye. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Okay bye, see you again, have a nice day.